10 సంవత్సరాల్లో narendra modi నీతివంతమైన పాలన చేశారని, ప్రజలు మూడోసారి మోదీని ఎన్నుకునేందుకు సిద్ధంగా ఉన్నారని bjp party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ రావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో పెద్దపల్లి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్కు మద్దతుగా ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి తాత రవి యాదవ్ ఆధ్వర్యంలో bjp party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎలక్షన్స్ లో బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా bjp party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ రావు మాట్లాడుతూ narendra modi పాలనను దేశ ప్రజలు కోరుకుంటున్నారని, మూడోసారి కూడా narendra modi ప్రధానమంత్రిగా కావడం ఖాయమన్నారు. 10 సంవత్సరాల్లో narendra modi నీతివంతమైన, ధర్మవంతమైన పాలన నిర్వహించారని, ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా కేంద్ర మంత్రులు గాని 17 రాష్ట్రాల ముఖ్యమంత్రులు గాని పాలన సాగించారన్నారు. 65 సంవత్సరాల్లో కాంగ్రెస్ పాలనలో భారతదేశం ఏమి అభివృద్ధి చేశారో చెప్పాలన్నారు. 10 సంవత్సరాల మోదీ పాలనలో భారతదేశంలో ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వాల్లో మహిళలపై దాడులు, ఉగ్రవాదుల దాడులు, స్కాములు జరిగాయని, narendra modi వచ్చిన తర్వాత దేశంలో ఎలాంటి అరాచకాలు జరగడం లేదన్నారు. ప్రపంచం మొత్తం భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీని ఆదర్శంగా తీసుకున్నారన్నారు. తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్లో మొత్తం 17 సీట్లు ఉండగా bjp party 14 సీట్లు గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు.
10 సంవత్సరాలలో narendra modi అందించినటువంటి సుపరిపాలన కావచ్చు, నీతివంతమైన పరిపాలన కావచ్చు, ధర్మబద్ధమైనటువంటి ఒక పరిపాలన కావచ్చు, ఈరోజు ప్రపంచాన్ని మొత్తం కూడా ఆకర్షించినటువంటి ఒక విషయాలను ఈరోజు ప్రజలకు మేము తెలియజేయబోతున్నాం. narendra modi వచ్చిన తర్వాత ఒక్క అవినీతి ఆరోపణ అనేటువంటిది కేంద్ర మంత్రులపైన కానీ 17 రాష్ట్రాల ముఖ్యమంత్రులపైన కానీ రాలేదు. గత 75 సంవత్సరాలలో 65 సంవత్సరాలలో ఎంతైతే అభివృద్ధి చెందిందో ఈ దేశం, గ్రామాలు, అదేవిధంగా narendra modi వచ్చినటువంటి 10 సంవత్సరాల్లో రెండింతలు అభివృద్ధి చెందినటువంటి విషయాలు కూడా అన్ని రంగాలలో ఈరోజు మేము ప్రజలకు తెలియజేయబోతున్నాం. అంతేకాదు, ఈరోజు శాంతి భద్రతల విషయంలో.